హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends, మేము శ్రీరాముల వారి దర్శనం చేసుకొని అతిథి గృహాల దగ్గర నుండి రైల్వే స్టేషన్కి బయలుదేరినాము. ఈ ఎలక్ట్రానిక్ బస్సులలో ఇక్కడ భక్తులు ఉన్నారు. వారు తమ స్పందన తెలియజేస్తాను అంటున్నారు. ఇక్కడ చూడండి. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
స్వామి, ఇక్కడ ఆలయం గురించే కావచ్చు, ఇక్కడ కల్పించే సదుపాయాల గురించే కావచ్చు, అప్పట్లో జరిగిన ఆ కరసేవకుల సేవ గురించే కావచ్చు, మీకు తెలిసింది, మీకు తోచింది, మీకు అనిపించేది చెప్పండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పెద్దపల్లి జిల్లా గట్టపల్లి గ్రామం రామగుండం నుండి బయలుదేరినాము. ఇక్కడికి మూడు నాలుగు రోజులు అవుతుంది. ఇప్పుడు ట్రైన్కు బయలుదేరినాము, మళ్ళీ రిటర్న్. ఇక్కడ మనకు టీవీల పరంగా తెలిసిన విధానం ఈ రాముని ఓపెనింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా పబ్లిక్ చెప్పిన విధానం కన్నా ఇక్కడ మనం వచ్చి కళ్ళారా చూసి చాలా భేదం ఉంది. ఎందుకంటే అన్ని సౌకర్యాలు నా ఒకటి రెండు కాకుండా అన్ని విధానాలు ఆ రాముని పరంగా, ఆదిత్య యోగినాథ్ పరంగా, నరేంద్ర మోడీ పరంగా హిందుగా పుట్టినందుకు నీ జన్మ అంటే నాకైతే చాలా పుణ్యం అనుకుంటున్నాను నేను.
మాతాజీ సబ్స్క్రైబ్ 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 చేయండి.
ఎందుకంటే చాలా చాలా అద్భుతాలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి జన్మ పరంగా ఒక్కసారి వచ్చానో చూడాలి, కళ్ళారా కళ్ళారా చూడాలి. ఓ వంద మంది కన్నా మన నోటి నుండి చెప్పాలి హిందువుగా ఇక్కడ ఎంత సౌకర్యాలు ఉన్నాయి, ఏ విధానం ఎట్లుంది అన్నది ఒక్కసారి చెప్పినా ఒక్క పది మంది అయినా ఇక్కడ రావడానికి కలగజేసినట్టు అవుతుంది. ఇలాంటి రామ మందిర్ పరంగా మనం మన నోటితోని ప్రశాంతంగా ఇక్కడ వచ్చిన వాతావరణం పరంగా నేను నచ్చి మళ్ళీ రిటర్న్గా పోతున్నా. నా వంతుగా నేను ఒక వంద మందిని పంపగలను. ఎందుకంటే ఇక్కడ అలాంటి సంతోష విషయాలు హిందువుగా ఖచ్చితంగా కోల్పోయిన వీటిని మళ్ళీ మనం చూడొచ్చు.
శ్రీనివాస్ సోమశెట్టి
ఐదు వందల నాటి ఏళ్ళ కింద పోయిన రామ మందిరాన్ని ఈరోజు మనకు ఒక హిందువుగా చాలామంది దీన్ని తెలియజేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
పూర్తి డీటెయిల్స్.
నేను గుర్రం వెంకటేష్, గట్టపల్లి గ్రామం.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ మీకు ఇక్కడ అతిథి గృహాల దగ్గర సౌకర్యాలు అన్ని మంచిగా అనిపించినాయి.
అదొకటి నేను మర్చిపోయినాను. ఒక రైల్వే స్టేషన్ పరంగా మనకు సౌకర్యాలు అనుకున్నాం కాదు, ఆంచెల్లి వచ్చినంత వరకు మనం తీసుకొచ్చిన అల్పారాలైనా భోజనమైనా మనం తినలేకపోయినాం. ఎందుకంటే ఇక్కడ చేసిన సౌకర్యాలే ట్రైన్లా మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఇప్పుడు కుటీరాల పరంగా కూడా భోజనం, టిఫిన్, వాటరు అన్ని విధాలుగా ఒక్కటి ఒక దాని పరంగా విమర్శించడానికి మనకు లేదు. కావాలని విమర్శించే వాళ్ళ కోసం మనకు తెలియదు, మనకు అవసరం లేదు. అది హిందూగా మనం మనం ఎంకరేజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్క కులాల పరంగా ఎంకరేజ్ చేసుకున్నట్టు మనమంటూ మనం ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాలి. ఏ చిన్న లోటు పరం ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఒక ఇరవై రోజులు అవుతుంది.
జై శ్రీరామ్.
ఇంకొక టూ ఇయర్స్ వరకు ఇది ఇక్కడ తిరుపతి ఆలయం కన్నా నేను గొప్ప అవుతుందని నా భావం. ఎందుకంటే చాలా చాలా సౌకర్యాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అన్ని చుట్టూ చుట్టూ ఒక దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ని అన్ని చూడొచ్చు.
జై శ్రీరామ్.
మనకు ఒక రోజులు కడతాయి చూడాలంటే ప్రతి ప్రతి విషయాన్ని చూడాలి, కళ్ళారా చూసి మన పిల్లలకు మన తరతరాలకు కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ రావాలి ఖచ్చితంగా, హిందువుగా ఖచ్చితంగా రావాలి. ధన్యవాదాలు చెప్తున్నా మీరందరికీ. నన్ను ఏమైనా ఎక్కువ మాట్లాడితే తప్పు మాట్లాడితే మన్నించండి. జై హింద్.
ఎంతో మంది ఎంతో మంది బలిదానాల తర్వాత ఇప్పుడు ఇది కట్టడాలు ఇవన్నీ జరిగినాయి కదా.
అదే అవు
మోదీ గారి వల్ల జరిగినాయి కదా.
అవు
ఇప్పుడు అవన్నీ అవన్నీ ఆలోచిస్తే ఇప్పుడు ఈ మన టైంలో రావడం అట్లా ఏమన్నా అనిపిస్తుంది
నాకు చాలా, ఎందుకంటే వాళ్ళ ఆత్మల పరంగా ఎంత బాధపడరో నాకు, అంటే మనం ఇక్కడ చూసిన విధానం బట్టి వాళ్ళు త్యాగాలు చేసిన దానికి ఈరోజు వాళ్ళ ఆత్మలకు ఖచ్చితంగా చాలా శాంతి కలగాలి. ఎందుకంటే ఎన్నో వేల మంది ఇక్కడికి ప్రాణత్యాగం చేయడానికి ఇక్కడికి వచ్చి బలిదానాలు అయిన వాళ్ళు ఉన్నారు. దానికి కరసేవ పరంగా ఆర్ఎస్ పరంగా ఈరోజు మనం గొప్పగా ఈరోజు మన కళ్ళారా చూస్తున్నాం. వాళ్ళ పిల్లలు చూస్తున్నా లేదన్నది నాకు తెలియదు, కానీ వాళ్ళు చేసిన సేవల పరంగా ఈరోజు మనం చూస్తున్నాం. మన పిల్లలు చూడడానికి ముందు ముందు తరాల వారికి కూడా అవకాశం ఇచ్చిండ్రు. వారందరికీ యోగినాథ్ గారికి, నరేంద్ర మోడీ గారికి నేను హిందువుగా గొప్పగా గౌరవించుకుంటున్నాను. జై హింద్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.